Welcome to పల్లెటూరు వీడియోస్ అండి. ఈరోజు అయితే మనం దివులు పక్కన ఇరవాడ వెళ్ళామండి. ఇరవాడలో బెండ తోట వేశారు. రైతు దగ్గరికి వచ్చి మనం వీడియో తీసామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంతలా ఒబ్బిడి చేయకపోతే ఈ మొక్క బేగే ఎదగదండి. అంటే గాలి బాగా తగలాలి మొదలకి. ఈ మొదలు గడ్డి శుభ్రం చేయడం వల్ల మొక్క బాగా తయారవుతుంది. అలాగే దిగుబడి కూడా బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, రైతు కష్టం చూడండి ఫ్రెండ్స్. ఈ పంట వేసి పదిహేను రోజులు అవుతుందంటండి. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ నాన్నగారు వాళ్ళ అబ్బాయి పని చేస్తున్నారండి. గడ్డి బాగా పడేసింది. ఇది శుభ్రం చేయకపోతే ఎప్పటికప్పుడు మొదలకి గాలి బాగా తగలదండి. ఆ శుభ్రం చేయడం వల్ల గాలి బాగా వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతానండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. బెండ తోట అండి ఇది. బెండ తోట అంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి మొక్క, ఆ గడ్డి శుభ్రం చేయడం వల్ల బాగా ఎదుగుతుందండి మొక్క. పంట తయారవడానికి కరెక్ట్గా యాభై ఐదు రోజులు పడుతుందంటండి. ఇప్పటికి పదిహేను రోజులు అవుతుంది వేసి. కోప కొత్తులోకి యాభై రోజులు పడుతుందంటండి. చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషను దివులు పక్కన ఇరవ ఇరవాడకి మయంగానండి. రైతు కష్టాలు చూడండి ఫ్రెండ్స్.